అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు ఒక పండు గురించి చెప్పాలి ఈరోజు. ఎవరికైతే ఈ సంతానోత్పత్తి అంటే ప్రెగ్నెంట్ కాలేక, లేకపోతే ఈ వీర్య కణాలు సరిగ్గా డెవలప్ కాక, స్పర్మ్ అనేది సరిగ్గా కాక ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారో వాళ్ళకి పనిచేస్తుంటుంది అంజీరు పళ్ళు. యూజువల్గా మనకు ఈ వింటర్ సీజన్లో దొరుకుతూ ఉంటాయి అంజీరు పళ్ళని, బయట అమ్ముతూ ఉంటారు. సో ఈ అంజీరు పళ్ళని రెగ్యులర్గా వాడితే మన హెల్త్ బాగుంటుంది. ప్రతి పండు అండి, ప్రకృతి ఇచ్చేటువంటి ఏ పండైనా మన హెల్త్కే పనిచేస్తుంది. మనం దాన్ని వాడుకోవాలి, ప్రాపర్గా వాడుకోవాలి అంతే. ప్రకృతి ప్రసాదించే దాన్ని వదిలేసి ఆర్టిఫిషియల్ థింగ్స్కి మనం బాగా అలవాటు పడ్డాం కాబట్టి వాటి వాల్యూ తెలియట్లేదు. సో ఈ అంజీరు పళ్ళు అనేటివి సీజనల్ ఫ్రూట్స్. ఏ సీజన్లో ఏది దొరుకుతుందో ఆ ఫ్రూట్ తింటేనే మన హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ అవుతుంది. ఈ సీజనల్ ఫ్రూట్స్ దొరకడం అనేది ఏ దేశానికి ఆ దేశం అక్కడ ఉన్నటువంటి శీతో శీతోష్ణ పరిస్థితులను బట్టి అక్కడ దొరుకుతాయి. ఎవరి ప్లేసుల్లో ఎవరి ప్లేసుల్లో ఏది పండుతాయో అవి తినడమే కరెక్ట్. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆ వాతావరణానికి ఏవి సూట్ అయితే అవే ప్రకృతి ఇస్తుంది. ప్రకృతి యాక్చువల్గా తల్లి అంటారు, మనమందరం బిడ్డలం. మనకు ఏ సీజన్కి ఏవి అవసరం అమ్మ అందిస్తుంది, వాటిని మనం తినాలి. మనం అవి తినకుండా మన అమ్మనే చెడగొడుతున్నాం. సో అటువంటి వాటిల్లో సీజనల్ ఫ్రూట్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంజీర్ పళ్ళు. అంజీర్ పళ్ళు సీజన్ కాకపోతే డ్రై కూడా దొరుకుతుంటాయి. సీజన్ అంతా కూడా మనకు దొరకవు కాబట్టి వాటిని డ్రై చేసి డ్రై అంజీర్ కూడా దొరుకుతుంటుంది డ్రై ఫ్రూట్ షాపుల్లో. కానీ ఫ్రెష్ అంజీర్ తీసుకోవడం అనేది ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఎవరైతే ఈ ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారో, జెంట్స్ అయితే స్పెర్మ్ సెల్స్ తక్కువ, కౌంట్ తక్కువతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి కరెక్ట్ సీజన్ వింటర్ సీజన్. పాత రోజుల్లో వింటర్ సీజన్లో ఎక్కువ మంది పిల్లలు పుట్టేవాళ్ళు. చాలామంది అనుకునేవాళ్ళు అప్పుడు టెంపరేచర్ కాస్త తక్కువ ఉంటుంది కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్కి బాగా మూడ్ ఉంటుంది, అందుకని తొందరగా అంటారు అనుకునేవాళ్ళు. కానీ ఆ రోజుల్లో దొరికేది అంజీర్ పళ్ళు, అవి తినేవాళ్ళు. సీజనల్ ఫ్రూట్స్ బాగా తినేవాళ్ళు. దాన్ని తినడం వల్ల ఆ ఛాన్సెస్ ఇంకా ఎక్కువ బాగా పెరుగుతాయి. కాబట్టి ఈ రోజుల్లో కూడా ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే ఆ సీజన్లో దొరికేటువంటి ఫ్రెష్ అంజీర్ పళ్ళు తింటే వాళ్ళకి ఛాన్సెస్ బాగుంటాయి, ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అంజీర్ పళ్ళు ఓపెన్ చేసి చూస్తే చూడండి, లోపల చిన్న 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 గుళ్ళు కూడా ఉంటాయి. కొంతమంది మ్యాచింగ్ చేస్తుంటారు వాట్సాప్లో దాంట్లో దీంట్లో. ఎందుకంటే మనకు ఓవరీ గా ఓవరీస్ దాని మీద ఉండేటువంటి బుడుపులు బుడుపులు ఉంటాయన్నమాట. సో దాన్ని చూసి ఓవరీస్కి దీనికి లింక్ చేస్తారు, ఇవి ఇలా ఉన్నాయి కాబట్టి ఇవి వాడండి అని చెప్పి ఏదో గుర్తుపెట్టుకోవడానికి చేస్తుంటారు. మంచి ఐడియా. కాబట్టి అంజీర్ పళ్ళు మీరు రెగ్యులర్ తీసుకుంటే మీకు కన్సీవ్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఆ సీజన్లో ఉన్నప్పుడు సీజన్లో ఉన్నప్పుడు దాన్ని తీసేసుకొని అర్లీ మార్నింగ్ తీసేసుకొని దాంతోపాటు ఒక గ్లాస్ పాలు తాగాలి. గ్లాస్ పాలు తాగితే ఛాన్సెస్ ఎక్కువ. జెంట్స్ అయితే ముఖ్యంగా వాళ్ళకి స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది. ఈ సీజన్లో ఇప్పుడు ఏం చేయాలి, లేనప్పుడు సీజన్ దాటిపోయింది అనుకోండి, ఏం చేయాలంటే డ్రై అంజీర్ పళ్ళు దొరుకుతాయి, దాన్ని నే పాలలో వేసి ఉడికించాలి. డ్రై అయిపోయాయి కాబట్టి ఉడికించి ఆ పాలు తాగాలి, ప్లస్ అలాగే అవి తినేయాలి. ఇది చేస్తే బెనిఫిట్. ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది, చాలామంది సఫర్ అయ్యే సమస్య, ఇది చేస్తే మోషన్ కూడా అవుతుంది పొద్దున్నే. పొద్దున్నే మీరు పాలలో డ్రై అంజీరు పళ్ళు వేసుకొని, మీకు డయాబెటీస్ లేకపోతే, దాన్ని డయాబెటీస్ ఉన్న పెద్ద ఏం కాదండి, దీనికి అంజీరు పళ్ళలో ఏముండదు. సో దాన్ని బాయిల్ చేసేసి దాన్ని అంజీరు పళ్ళు తినేయండి, ఆ పాలు తాగేయండి, మలబద్ధకం సమస్య క్లియర్ అవుతుంది. సీజన్గా ఆ సీజన్లో యూజువల్గా వచ్చేది ఏంటంటే ఈ కాఫ్, కోల్డ్ ఇటువంటివి బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు కూడా దీన్ని వేడివేడిగా దీన్ని తాగారనుకోండి, ఈ కాఫ్, కోల్డ్, త్రోట్ క్లియర్ కావడం అనేది జరుగుతుంది, చాలా ఈజీగా జరుగుతుంది. కొంతమందికి గొంతు వాపులు వస్తూ ఉంటాయి, టాన్సిల్స్ ఉండవు. ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు వాపులు వచ్చేవాళ్ళు ఏం చేయాలంటే ఈ డ్రై అంజీర్ అంజీర్ పళ్ళని, డ్రై కాదు నార్మలే నార్మల్ ఫ్రెష్ అంజీర్ పళ్ళు ఉంటే దాన్ని నూరి పేస్ట్ లాగా చేసి దాన్ని అప్లై చేయండి. గొంతు చుట్టూ వాపు ఉన్నా ప్లస్ ఇక టాన్సిల్స్ వాపు లాంటిది ఏదైనా ఉన్నా కానీ దీన్ని అప్లై చేయొచ్చు, అది బాగా పనిచేస్తుంది. దానికి మన డైజెస్టివ్ సిస్టాన్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఏ ఏదైనా సరే ప్లాంట్ సోర్స్ మీద తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ దాంట్లో ఉంటాయి. బేసికల్గా హెర్బివరస్ మనం, అంటే మన బాడీలో ఉండేటువంటి సెల్స్ కానీ నర్వ్స్ కానీ అన్నీ కూడా ప్లాంట్ నుంచి వచ్చేటువంటి ఆహార పదార్థాలకి తొందరగా రియాక్ట్ అవుతాయి. సో అందుకని ఈ ప్లాంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ తీసుకుంటే మనలో యాంటీ క్యాన్సర్ కెపాసిటీ బాగా, అంటే క్యాన్సర్స్కి అగ్నిస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ బాగా పెరుగుతుంది. లివర్ స్టిమ్యులెంట్, ఇది లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది, రక్త శుద్ధి చేస్తుంది.
డ్రై అంజీర్ పళ్ళు ప్రతిరోజు నైటు మీరు పడుకునేటప్పుడు ఒక రాగి పాత్ర తీసుకొని దాంట్లో ఈ అంజీర్ పళ్ళు వేసేసి, డ్రై ఎండినవి దొరుకుతాయి ఇప్పుడు, ఎప్పుడైనా దొరుకుతాయి, అవి ఏ సీజన్లో అయినా దొరుకుతాయి. దాన్ని నానబెట్టేసి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగుతుండండి. అవి కూడా తినేస్తే రక్తహీనత ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. హెమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళు ఏడు అంజీరు ముక్కలు చక్రాలాగా దొరుకుతాయి బయట, దాన్ని వేసేసి తీసుకోవాలి. దాన్ని కానీ తీసుకోగలిగితే మీకు రక్తం అనేది బాగా పడుతుంది. అలాగే సిరోసిస్ ఆఫ్ లివర్ కానీ లేకపోతే జాండీస్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళు దీన్ని వాడాలి. అంటే ఈ అంజీర్ పళ్ళని నీళ్ళలో వేసేసి బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేసి ఆ నీళ్ళని తాగాలి. నీళ్ళలో కొంచెం పసుపు వేసుకొని ఆ నీళ్ళని కానీ తాగగలిగితే మీకు లివర్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలాగే ఈ క్రియాటిన్ ప్రాబ్లంతో కూడా సఫర్ అవుతూ ఉంటారు కొంతమంది, వాళ్లకు కూడా ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కిడ్నీ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. డయూరిటిక్ ప్రాబ్లమ్స్ అంటే ఈ యూరిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. డైరెక్ట్గా ఆ పళ్ళను కూడా డైరెక్ట్ తినేయచ్చు. డ్రై డ్రైగా దొరికేటువంటి వాటిని నోట్లో వేసుకొని గబగబ నమిలి తినేయొద్దండి దాన్ని. ఎప్పుడు ఆ డ్రై అంజీర్ పళ్ళు నోట్లో తీసుకొని నానబెట్టాలి. మీ లాలాజలంలో ఉన్నటువంటి టైలెంత్ ముందు అది కలవాలి. నానిన తర్వాత మెల్ల అంటే ఒక కనీసం ఒక అంజీరు ముక్క మీరు డ్రైది నోట్లో వేసుకొని అది పూర్తిగా ఫ్రెష్గా ఎలా ఉంటుందో అలా కావాలి మీ నోట్లో. అంటే లాలాజలంలో ఊరి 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 అది ఫ్రెష్గా మెత్తగా అయిపోతుంది పూర్తిగా. అప్పుడు దాన్ని తినగలిగితే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ డ్రై అయిపోయింది కాబట్టి. చాలామంది ఏంటంటే మేము చెప్తే ఇది చేసి నాకేం రాలేదు కదా అంటే ఏం చేస్తారంటే నోట్లో వేసుకొని గబ గబగబన తినేస్తారు. అది పోదు, అదేదో ఫైబర్ లెక్క పనిచేస్తుంది. అలా కాకుండా నోట్లో ఉంచుకొని పూర్తిగా దాన్ని ముక్కలు మెల్లగా నమిలిగా తీసుకోగలిగితే సీజన్లో ఉన్నప్పుడు ఫ్రెష్ అంజీర్ పండుని మనం ఎలా తింటామో అంత ఎఫెక్ట్ దీనికి కూడా వస్తుంది, అంత బాగా పనిచేస్తుంటుంది. కాబట్టి దీన్ని అంజీర్ పళ్ళని ఎలా తినాలి? డ్రై అంజీర్ని తీసుకునేటప్పుడైతే నానబెట్టుకుని తింటే మన హెల్త్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, అంజీర్ అనేది మీ ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. డ్రై అంజీర్ పెట్టుకోండి, దాన్ని తీసుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేయండి. ప్రతిరోజు తినాలని చెప్పి పెడితే చాలు, మన హెల్త్ మెయింటైన్ అవుతుంది. ఈ అంజీర్ పళ్ళని మనం వాడితే ఈ ఉబ్బసం, ఆస్తమా, బ్రాంకైటిస్ ఆ ప్రాబ్లం కూడా ఇది చాలా రిలీఫ్ ఇస్తుంది. అలాగే కడుపు నొప్పి, అలాగే ఈ బ్లోటింగ్ ప్రాబ్లం ఉంటుంది చూసారా, అటువంటి ప్రాబ్లం రాకుండా చూడాలంటే అంజీర్ పళ్ళు చాలా బాగా పనిచేస్తాయి. ఎప్పుడైనా మీకు అనిపిస్తే ఒక అంజీర్ పండు నోట్లో వేసుకొని మెల్లగా దాన్ని చూ చేస్తూ నములుతూ ఉన్నారనుకోండి, మెల్లగా కడుపు ఉబ్బరం తగ్గిపోతూ ఉంటుంది.
అలాగే ముఖ్యంగా స్త్రీల్లో ఈ లుకోరియా అంటారు, అంటే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు ఈ డ్రై అంజీర్ పళ్ళని, అంటే సీజన్లో అయితే ఫ్రెష్, ఎప్పుడు ఫ్రెష్ అండి, లేదనుకోండి ఈ ఎండిపోయినటువంటి అంజీర్ పళ్ళని తీసుకొచ్చి దాన్ని బాయిల్ చేసేసి వాటర్లో బాయిల్ చేసి ఆ నీళ్లు తాగాలి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అలా తాగుతూ అంటే అవి కూడా తినేయచ్చు. అలా చేస్తే మీకు ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. వైట్ హెయిర్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు కూడా దీన్ని అంజీర్ పళ్ళని బాగా వాడుకోవచ్చు. ఐరన్ ఉంటుంది ఎక్కువ దాంట్లో, దానివల్ల మీకు బెనిఫిట్ అనేది చాలా బాగుంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.